శ్రీ రమణాశ్రమ లేఖలు మూడవ లేఖ మహేశుల కలహం ఇరవై మూడు పదకొండు నలభై ఐదు ఈ మధ్యాహ్నం భక్తులు అందరితో పాటు విశ్వనాథుల సమీపంలో ఉండగా వారితో మాట్లాడుతూ ఏ కారణం వల్ల జ్ఞప్తికి వచ్చిందో గాని ఒక వృద్ధ వితంతువు గురించి భగవాన్ ఇలా అన్నారు ఆమె కీలూరు ఆగ్రహారంలో భగవానులకు అన్నం పెట్టి ఆదరించిన ముత్తుకృష్ణ భాగవతార్ చెల్లెలని తర్వాత తెలిసింది ఆ ఇల్లాలు నాకు కడుపు నిండా అన్నం పెట్టడమే కాకుండా నైవేద్యాన్ని కని వండిన భక్ష్యాలు కొన్ని పట్లం కట్టి నాయన ఇవి జాగ్రత్తగా దాచుకుని తోవలో తిను అని ప్రేమతో వచ్చింది నాయనా ఇలా ఇక్కడున్నావా బంగారం వంటి శరీరమే గుడ్డ అయినా కప్పుకోవే అనేది అని ఆమె ప్రేమను గురించి ఆ మాటలు చెబుతూ ప్రేమపూరిత హృదయులైనారు భగవాన్ కంఠం గద్గదిగా వహించింది ఆ దృశ్యం చూస్తే జ్ఞానుల హృదయం వెన్న వంటిదని పూర్ణ ప్రేమయే జ్ఞానమని అనేది పెద్దల వాక్యం జ్ఞాపకం వచ్చింది ఆ మధ్య భగవాన్ అరుణాచల పురాణంలో గౌతములు అంబని స్థుతించే ఘట్టం చదువుతూ అశ్రుపూరిత నేత్రాలతో మాటరాక పుస్తకం అవతల పెట్టి మౌనం వహించారు ప్రేమపూరితమైన సంఘటనలు జరిగిన భక్తి ప్రధానమైన ఘట్టాలు చదివిన భగవంతులు ఇట్లా భర ప్రేమ రసభరితులు కావటం సాధారణంగా చూస్తూ ఉంటాము చూడగా ప్రేమ భక్తి జ్ఞాన రూపాంతరాలన్న భావం దృఢపడుతున్నది దాదాపు ఒక వారం క్రిందట హిందూ సుందరి పత్రికలో పాచికలు అనే కథ వచ్చింది అది స్కాంద పురాణాంతర్గతమట ఒకప్పుడు నారదుని కలహ ప్రియత్వానికి పార్వతీ పరమేశ్వరులు కూడా గురి అయినారట లక్ష్మి విష్ణువు పాచికలాడుతారే మీరెందుకు ఆడరు అని నారదుడు ప్రోత్సహిస్తే ఉత్సాహపడి పార్వతి తొందర పెట్టగా ఆడి పరమేశ్వరుడు ఓడిటయు పార్వతి గర్వించి పరమేశ్వరుని ధిక్కరించి గేలి చేయుటయు ఆదిగా గల వృత్తాంతమది భగవానులది చదివి భక్తి పూరిత హృదయలై ఈ కథ చదివారా అని నన్ను అడిగారు చదివానగానే సంక్రాంతికి ఇక్కడ జరిగే తిరువూడల ఉత్సవం కూడా మహేశుల కలహాన్ని గురించిన కాండయ్యే అని చెప్పి డగ్గుత్తిగా వహించారు భగవాన్ ఈ తిరువోడల ఉత్సవంలో ఉమామహేశ్వర కలహానికి కారణం దేవిని తిరస్కరించి తన్నే భజించిన భృంగికి పరమేశ్వరుడు మోక్షం ఇవ్వటమే అలిగిన దేవి అస్తమయ వేళకు ఆలయంలో దూరి తలుపులు బిగించుకుంటే తానొక్కడే గిరిప్రదక్షిణం కొస్తాడు ఈశ్వరుడు ఆశ్రమం వద్దం వచ్చేసరికి అర్ధరాత్రి అవుతుంది అక్కడ నుండి బయలుదేరి వెళ్ళటం ఉన్నాముల తీర్థం దాటిన తర్వాత దొంగల తోపు ఇత్యాదులన్నీ జరుగుతాయి ఆ కథలన్నీ ఆయా సందర్భాలలో భగవాన్ సెలవిస్తూ భక్తి పూరితులు అవుతారు అరుణాచలేశునికి ఏటేటా కళ్యాణ దినోత్సవం జరుగుతుంది కదూ ఆ రోజుల్లో ఎవరైనా భగవాన్ సన్నిధిలో ఆ ప్రసంగం తెస్తే వారు హర్షంతో అప్పకు అమ్మకు కళ్యాణం అని అనటం కద్దు మహాత్ముల చరిత్రలు అతి విచిత్రం కదా ఎప్పటికప్పుడు ఏ రసానికి ఆ రసం ముఖంలో తాండవింపజేస్తారు అన్ని రసాలను ఏకం చేసే అఖండ విజ్ఞాన రసమే రూపం ధరించినప్పుడు ఇక చెప్పవలసింది ఏముంది